శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వారికి november ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఏ విధంగా ఉంటున్న విషయాన్ని ఇప్పుడు మనం విశేషంగా తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. సింహరాశిలో కేతు యొక్క ప్రభావం కనిపిస్తోంది. ద్వితీయ స్థానంలో శుక్రుడు నీచబడి ఉన్నాడు. తృతీయంలో రవి కూడా నీచబడి ఉన్నాడు. చతుర్థంలో కుజుడు, కుజుడితో పాటు బుధుడు కూడా కలిసి ఉన్నాడు. బుధుడు వీక్ అయిపోయాడు అక్కడ కూడాను. అలాగే సప్తములో రాహు యొక్క ప్రభావం, అష్టమంలో శనీశ్వరుడు యొక్క ప్రభావం కనిపిస్తోంది. ఇవన్నీ ఒక ఎత్తు, పన్నెండింటిలో గురుడు ఉచ్చ స్థితిలో ఉండడం అనేది ఒక విశేషమైన ఫలితం ఇచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ గురుడు యొక్క అనుగ్రహం అనేది పన్నెండింటిలో ఉన్నది ఒక ప్లస్ పాయింట్ అయినప్పటికీ కూడా ఇక్కడ ఆర్థిక వ్యవహారం కొంచెం ఇండైరెక్ట్ బెనిఫిట్స్ కొన్ని వచ్చే అవకాశాలు ఉద్యోగరీత్యా ఉంటాయి. చాలామంది ఉద్యోగంలో మారేటప్పుడు కానీ ఏంటంటే స్కేల్ ఎంత, ప్యాకేజ్ ఎంత అంటుంటాం. కానీ ఒక ఇండైరెక్ట్ బెనిఫిట్స్ బోర్డు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇండైరెక్ట్ బెనిఫిట్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆడపిల్లలు ఉద్యోగానికి వెళ్తున్నారు అనుకోండి, వాళ్ళ పిల్లల్ని కూడా IT రంగంలోని అక్కడున్న పార్క్లోని చిన్న చిన్న పిల్లల కోసం ఆడుకోవడానికి, చిన్న చిన్న క్లాసెస్ తీసుకోవడానికి చిన్న మినీ స్కూల్స్లా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అది ఇండైరెక్ట్ బెనిఫిట్ వస్తుంది. అంటే అది డబ్బుతో కొనలేనిది, కానీ మనం డబ్బు ఖర్చు పెట్టాలంటే దాన్ని బోర్డు అంత ఖర్చు పెట్టాలి. కానీ IT రంగం వాళ్ళు ఏంటంటే మీ అవసరం ఉంది కాబట్టి, అవసరం అయితే మీకు ప్రెషర్ దేని మీద ఉంది, పిల్లల మీద కాబట్టి ఆ పిల్లల సంరక్షణ కూడా చూస్తూ ఉంటారు. అలాంటి కొన్ని ఇండైరెక్ట్ బెనిఫిట్స్ అంటారు వాటిని. అలాగే ఇండైరెక్ట్గా కొన్ని బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉద్యోగరీత్యా సింహరాశి వారికి విపరీతంగా కనబడతాయి. దానివల్ల లాభమే జరుగుతుంది తప్ప నష్టం జరగదు. అలాగే వ్యాపారం చేసేవాడు కూడా వ్యాపారం చేసేవాడు కూడా ఒక వ్యాపారం చేస్తూ ఉంటే సడన్గా ఇంకెవరో పార్ట్నర్షిప్ లాగా వచ్చి మీకు మేము సహకరిస్తాం, లేకపోతే మీకు ఫైనాన్షియల్ ఫండ్స్ ఫండ్స్ రిలీజ్ చేస్తాం, లేకపోతే మేము మీతో కలిసి ఉంటాం, ఇలా రకరకాలుగా బెనిఫిట్స్ ఇండైరెక్ట్గా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. కొలాబరేషన్ విత్ అదర్ కంపెనీస్ అంటుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు టూత్ పేస్ట్ మార్కెటింగ్ చేస్తుంటే ఇంకెవరో సోప్ వాడు వచ్చి మేము మీతో కలిసి చేస్తామన్నాడు అనుకోండి కొలాబరేషన్తో, ఇది రెండు కలిపి ఒకటి ఒకటి ఫ్రీ అన్నట్టుగా ఏదో మాట్లాడి ఇద్దరు కలిసి మార్కెట్లోకి వెళ్ళిపోతారు. యాక్చువల్లీ ఫ్రీ ఏమి ఉండదు అక్కడ. సో రెండు వెళ్ళిపోతాయి మార్కెట్లోకి. బట్ మానుషుడి యొక్క ఆలోచన ఎలాగుంటుంటే ఫ్రీ అనగానే దాని మీద దృష్టి పెడతాడు. సో అలాగేంటంటే కొలాబరేషన్ బిజినెస్లో కూడా ఇంకెవరో కూడా మీతో కొలాబరేషన్ మనం కలిసి చేద్దామనే ఒక కొత్త ఆలోచనతో వచ్చే అవకాశాలు కనబడతాయి. అది ఒక రకంగా చెప్పాలంటే మంచి బెనిఫిటే, లాభమే తప్ప అందులో నష్టం పడే అవకాశం మాత్రం కనిపించట్లేదు. సో ఇది ఇలా ఉంటుండగానే కర్కాటక రాశి వారికి మనకు కంటే సింహరాశి వారికి విశేషంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఏదైనా అనుకున్న పని ఈ పదిహేను రోజులు కానీ మొదలు పెడితే అందులో సక్సెస్ తప్ప మనకు నష్టం జరిగే అవకాశం ఏమాత్రం లేదు. శుక్రుడు నీచపడ్డాడు, తృతీయ స్థానంలో రవి నీచపడ్డాడు, అంటే రాశ్యాధిపతి నీచపడ్డాడు. అయినట్టు కూడా ఏంటవుతుందంటే ఇక్కడ శుభవార్తలు వినే అవకాశాలు ఉంటుంది, శుభమైన కార్యక్రమంలో పాల్గొంటారు. విశేషంగా వివాహ వ్యవస్థ కోసం చేసే ప్రయత్నాల్లో కూడా సఫలీకృతమయ్యే అవకాశం కనబడుతుంది. ఇక ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు న్యూట్రల్గా ఉంటాయి. ట్రేడింగ్ చేసేటప్పుడు ఐరన్ కోర్ మీద, పవర్ ప్లాంట్స్ మీద ట్రేడింగ్ చేయడం ప్రయత్నం చేసండి. లక్కీ నెంబర్ వన్ మీకు పాజిటివ్గా పనిచేస్తుంది. ఆరోగ్య విషయం వచ్చినప్పుడు అష్టంలో శనీశ్వరుడు యొక్క ప్రభావం కనబడుతుంది కాబట్టి కొంతవరకు శని యొక్క అనుగ్రహం పొందడానికి చేసే ప్రయత్నంలో భాగంగా పాదాల దగ్గర కొంతవరకు నరాలు లాగడము, మోకాల కింద భాగంలో కొన్ని సమస్యలు రావడము, ఇవన్నీ హెల్త్ వైజ్ మనకు కనబడుతుంది కాబట్టి దీన్ని అధిగమించడానికి విశేషంగా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయండి. చేయడం వలన కొంతవరకు స్ట్రెస్ లెవెల్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ఒక మార్గం కనబడుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండాను సంకట విమోచన జరగడమే కాకుండా, స్ట్రెస్ లెవెల్స్ తగ్గడమే కాకుండా సమస్యకు పరిష్కార మార్గం, హెల్త్ వైజ్ ఉన్న సమస్యకు పరిష్కార మార్గం కనబడే అవకాశం ఉంటుంది. అంచేత ఆ విధంగా చేసుకుంటే వెళ్ళండి, రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ Mantha suryanarayana sharma గారు, Srinilayam first floor one nought one, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, Khajaguda, Hyderabad five double zero double zero eight. సంప్రదించవలసిన phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine eight four triple nine six triple four.